ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రధానంగా చర్చించిందైతే మొదటగా మనకు వచ్చిన అప్డేట్ భద్రాచలం నుంచి ఏపీలో కలిపిన ఈ 7 మండలాల్లో 5 గ్రామాలని తెలంగాణ ప్రభుత్వం అడగడం, ఏపీ వైపు నుంచి సానుకూలంగా స్పందించడం, అంటే ఒక మొదటి అడుగు పడినట్టుగా మనం భావించాలి. దీని తర్వాత చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది, కేంద్రానికి లేఖ రాయబోతున్నారు. సో ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, గుండాల, పురుషోత్తపట్నం గ్రామాలని తెలంగాణ ప్రభుత్వం అడిగింది. తెలంగాణలో కొన్ని భవనాలు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అడిగింది. సో అటువైపు నుంచి అయితే మాత్రం ఏపీ వైపు నుంచి సానుకూలంగా స్పందన వచ్చింది. తెలంగాణ వైపు నుంచి మాత్రం స్థిరాస్తులు ఇచ్చే ప్రసక్తి లేదని సున్నితంగా తిరస్కరించారు ఆ రిక్వెస్ట్ ని. సో భవనాలన్నీ తెలంగాణవే అని స్పష్టం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఏపీ బకాయి పడ్డ విద్యుత్ బకాయిలు కూడా ఇవ్వాలని తెలంగాణ అడిగింది. జల వివాదాలపై మరోసారి భేటీ కావాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఏపీ తెలంగాణ ప్రజలు ఆసక్తిగా చూసిన రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల కీలక సమావేశం కొద్దిసేపటి క్రితం ముగిసింది. హైదరాబాద్లోని ప్రజాభవన్లో సుమారు గంట 45 నిమిషాల పాటు సాగింది సమావేశం. విభజన అంశాలతో పాటు గత 10 ఏళ్లుగా పరిష్కృతం కాకుండా ఉన్న అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది. రెండు రాష్ట్రాల నుండి 2 కమిటీలు వేయాలని భేటీలో నిర్ణయించారు. మంత్రులు, అధికారులతో ఈ 2 కమిటీలు ఏర్పాటు కాబోతున్నాయి. విభజన సమయంలో భద్రాచలం నుండి ఏపీలో కలిసిన 7 మండలాల్లోని 5 గ్రామాలను తిరిగి తెలంగాణ రాష్ట్రంలో కలపాలని ప్రభుత్వం కోరింది. ఈ మేరకు కేంద్ర హోంశాఖకు లేఖ రాయాలని నిర్ణయం తీసుకుంది ఏపీ. భద్రాచలం పట్టణానికి ఆనుకుని ఉన్న ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, గుండాల, పురుషోత్తపట్నం పంచాయతీలని తిరిగి తెలంగాణలో కలపాలన్న డిమాండ్ ఎప్పటి నుంచో వినిపిస్తోంది. ఈ గ్రామాల విలీనంతో భద్రాచలం పట్టణ అభివృద్ధికి అవకాశం ఉంటుందని చెప్తోంది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఒక రాష్ట్రంలోని గ్రామాలను వేరే రాష్ట్రంలో కలపాలంటే కేంద్ర అనుమతి తప్పనిసరి. అందుకే కేంద్రానికి ముఖ్యంగా లేఖ రాయాలని నిర్ణయం తీసుకున్నాయి. తెలంగాణలో కొన్ని భవనాలు కావాలని ఈ సమావేశంలో కోరింది ఆంధ్రప్రదేశ్. అయితే తెలంగాణలోని భవనాలన్నీ తెలంగాణవే అని స్పష్టం చేసింది టీజీ ప్రభుత్వం. స్థిరాస్తులు కేటాయించే పరిస్థితి లేదని మాత్రం తేల్చి చెప్పింది. ఏపీ ప్రభుత్వం తరపున అర్జీ పెట్టుకుంటే ఢిల్లీలో ఏపీ భవన్ తరహాలో బిల్డింగ్ కట్టుకునేందుకు ఇక్కడ పర్మిషన్ ఇస్తామని చెప్పింది తెలంగాణ ప్రభుత్వం. ఇక విభజన సమయంలో ఏపీ బకాయి పడ్డ విద్యుత్ బకాయిలు చెల్లించాలని కోరింది తెలంగాణ ప్రభుత్వం. జల వివాదాలపై మరోసారి భేటీ కావాలని ముఖ్యమంత్రుల సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. సో మరి కాసేపట్లోనే భేటీ అనంతరం, అంటే ఇప్పుడు ప్రస్తుతం డిన్నర్ చేస్తున్నారు, ఈ భేటీలో ఏం మాట్లాడారు ఆ సారాంశం అంతా కూడా మీడియాకు అడ్రస్ చేయబోతున్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఇక ఈ డిన్నర్ అనంతరం చంద్రబాబు నాయుడు తిరుగు ప్రయాణానికి సంబంధించి అక్కడ కాన్వాయ్ని సిద్ధం చేసుకున్న దృశ్యాలు కూడా ఇప్పటి వరకు మనం చూసాం. అంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మీడియాకు అడ్రస్ చేస్తే బాగుంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం అలా జరగట్లేదు అనేది మాత్రం మనకి సంకేతాలు అందుతున్నాయి. భట్టి విక్రమార్క మాత్రం ప్రెస్ మీట్లో ఈ భేటీకి సంబంధించి అన్ని అంశాలని కూడా సారాంశాన్ని అయితే వివరించబోతున్నారు. సో గంట 45 నిమిషాల భేటీ అనంతరం ప్రస్తుతం వారు డిన్నర్ చేస్తున్నారు. ఈ డిన్నర్ అనంతరం తిరుగు పయనానికి అంతా రెడీ అయినట్టుగా తెలుస్తోంది. సో ముఖ్యంగా 5 గ్రామాలకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అయితే ఇప్పటి వరకు మనం చూసాం. కానీ హైదరాబాద్ అంశంపై మాత్రం ఏపీ కోరినట్టుగా లేదా ఏపీ డిమాండ్ చేసినట్టుగా మాత్రం తెలంగాణ వైపు నుంచి సానుకూలంగా స్పందించలేదు. ముఖ్యంగా భవనాల విషయంలో, ఆస్తులకు సంబంధించి భవనాల విషయంలో మాత్రం తెలంగాణలో ఉన్న భవనాలన్నీ కూడా తెలంగాణవే అని మాత్రం తేల్చి చెప్పారు. సో మంత్రులు, అధికారులకు సంబంధించి కమిటీ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇక నుంచి 2 తెలుగు రాష్ట్రాల సమస్యలు ఏవైనా ఉంటే ఈ కమిటీలు ప్రస్తావించబోతున్నాయి. ఆ కమిటీలకు సంబంధించి TV9 ముందు నుంచి చెప్తూ వచ్చింది, కమిటీలు ఏర్పాటు చేసే అవకాశం ఉందని ముందు నుంచి చెప్తూ వచ్చింది. సో అదే నిజమైంది. సో కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు, మంత్రులు అధికారులతో ఈ కమిటీలు ఏర్పాటు చేయబోతున్నారు. ఈ కమిటీల ద్వారా ఈవెన్ టెక్నికల్గా ఏవైనా సమస్యలు ఉన్నా కూడా వాటిని ఎలా పరిష్కారం చేయాలి అనే దృష్ట్యా కూడా ఈ 2 కమిటీలు ఆలోచించి నిర్ణయం తీసుకుని ఆ తర్వాత తదుపరి ప్రొసీజర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక దీనికి సంబంధించి ఒకవేళ తదుపరి భేటీ ఉన్నా కూడా ఈ కమిటీలు భేటీ అయితే సరిపోతుందేమో. ఈసారి నుంచి ఒకవేళ ముఖ్యమంత్రులే కలవాల్సిన అవసరం రాకపోవచ్చు. Because ఈ కమిటీలు కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి డిసైడ్ చేశారు. మంత్రులు ఉంటారు, అధికారులు ఉంటారు, ఐఏఎస్ స్థాయి అధికారులు ఉంటారు. ఈసారి నుంచి ఏమైనా భేటీ జరగాలంటే బహుశా వీరి ద్వారా భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉండొచ్చేమో. అది మనం ఒకసారి చూడాల్సిందే. బహుశా భట్టి విక్రమార్క మీడియాతో ఏం మాట్లాడతారనే దాన్ని బట్టి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో భద్రాచలం నుంచి ఏపీలో కలిసిన 7 మండలాల్లోని 5 గ్రామాలని తెలంగాణ ప్రభుత్వం అడిగింది. ఎప్పటి నుంచో ప్రజలకు సంబంధించిన వినతులు వింటూ వచ్చారు ఎంతో మంది కలపమని, because అటు ఇటు కాకుండా ఇబ్బందులు పడుతున్నామని కూడా చెప్తూ వచ్చారు. సో ఎటపాక, కన్నాయిగూడెం, పిచ్చుకలపాడు, గుండాల, పురుషోత్తపట్నం గ్రామాల ప్రజలు ఈ అప్డేట్ మీకోసమే. మీరు చేసిన నిరసనలు కావచ్చు, ఆందోళనలు కావచ్చు, ఇన్నాళ్లకు ఒక పరిష్కారం లభిస్తున్నట్టుగా మీరు భావించవచ్చు. సో ప్రస్తుతం సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తోంది. ఒక అడుగైతే ముందుకు పడింది, పాజిటివ్ సంకేతం అయితే వచ్చింది. కానీ ఇక్కడి నుంచి కేంద్రం అనుమతి మాత్రం తప్పనిసరి కాబట్టి వీరి ద్వారా వెళ్లే లేఖకు కేంద్రం ఎలాంటి అనుమతి ఇవ్వబోతుందో అనేది మాత్రం మనం చూడాల్సిందే. ఏదేమైనప్పటికీ ఎన్డీఏ కూటమిలో భాగస్వామైన టీడీపీ వైపు నుంచి వచ్చిన ఒక రిక్వెస్ట్ కాబట్టి బహుశా సానుకూలంగానే స్పందించొచ్చేమో.